నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికలపైన ఫోకస్ పెడుతున్న సందర్భంగా ఇప్పటికే 14 పార్లమెంటుకు సంబంధించినటువంటి అభ్యర్థులు ప్రకటించినప్పటికీ ఇంకా 3 స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఆ మూడిట్లో ఖమ్మం కొంత పీటముడి వీడేటట్టుగా కనిపించట్లేదు. రోజుకో కొత్త ఈక్వేషన్, రోజుకో సామాజిక సమీకరణాలు, రోజుకో కొత్త పేరు తెర మీదకి తీసుకొచ్చి ఖమ్మం పాలిటిక్స్ అత్యంత హై వోల్టేజ్ పాలిటిక్స్ తలపిస్తోంది. మరోవైపు ఖమ్మంలో ఎవరికి సీటు దక్కపోతుందనే చర్చ, ఆసక్తి ప్రధానంగా ఇవాళ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ప్రధానంగా వినిపిస్తుంది. మరోవైపు ఖమ్మం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అడ్డా, కాంగ్రెస్ పార్టీ కంచుకోట, ఖచ్చితంగా గెలిచే సీటు కాబట్టి ఇవాళ రేస్లో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా చాలా ఎక్కువ కాంపిటీషన్ కనిపిస్తుంది. హేమా హేమీలు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఖమ్మం టికెట్ కోసం ఫైట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ టికెట్ రేస్లో తెరపైకి మరో కొత్త పేరు ఇవాళ కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యంలో ఈ ఎన్నికలకు తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎటుతిరిగైనా బీజేపీని చెక్ పెట్టి మోడీని దింపాలన్న లక్ష్యం కనిపిస్తుంది. అయితే ఈ ఎన్నికలను తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా తీసుకొని 14 టార్గెట్గా పెట్టుకుంది. ఇట్లాంటి క్రమంలోనే 17 స్థానాలకు పెద్ద ఎత్తున అభ్యర్థులను ప్రకటించే క్రమంలోనే 14 స్థానాలకు అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ విడుదల చేసింది. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కనీసం 14 స్థానాలైనా కూడా గెలిపించుకునేలా కూడా వ్యూహాలు రచిస్తున్నారు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే లోక్సభ ఎన్నికల్లో ఖమ్మం ఎంపీ టికెట్ పైన మాత్రమే కొంత సర్వత్రా ఆసక్తి, చర్చ నెలకొన్నటువంటి పరిస్థితి. మొదటి నుంచి కూడా బీఆర్ఎస్కు పట్టు లేనటువంటి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం చలాయిస్తూ వస్తుంది ఉమ్మడి ఖమ్మం జిల్లా పైన. అయితే ఇవాళ ఖమ్మం ఎంపీ టికెట్ కోసం పలువురు నేతల మధ్య తీవ్రమైనటువంటి పోటీ ఉంది. ఇందులో ముఖ్యంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క, అట్లాగే మంత్రి పొంగులేటి మధ్య టికెట్ వార్ నడుస్తుంది. అయితే ఈ ఖమ్మం ఎంపీ టికెట్ పైన ఒక క్లారిటీ వచ్చినట్టుగా కూడా కొంత వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ టికెట్ను జిల్లా నాయకులకు కాకుండా నిజామాబాద్ జిల్లా ప్రముఖ నేతకు ఇవ్వాలనే ఒక సమాచారం అందుతోంది. నిజామాబాద్ జిల్లా కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి నాయకుడు, సీఎం రేవంత్కు కొంత సన్నిహితుడుగా పేరుగాంచినటువంటి నేత మండవ వెంకటేశ్వరరావుకు Khammam MP ticket Congress high command ఇవ్వబోతున్నట్లుగా కూడా కొంత మనకు సమాచారం అయితే అందుతోంది. దీనిపైన అధికారిక ప్రకటన రావాల్సినటువంటి అవసరం ఉంది. ఖమ్మం జిల్లాలో ఇప్పటికే భట్టి విక్రమార్క భార్య నందినికి, అట్లాగే పొంగులేటి సోదరుడు ప్రసాద్ రెడ్డికి కూడా చెక్ పెట్టేందుకే కొంత స్థానికేతరుడికి టికెట్ ఇస్తున్నట్లు కూడా కొంత విశ్వసనీయ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతోంది. ఒకవేళ మండవ వెంకటేశ్వరరావు టికెట్ కనుక ఎంపీ టికెట్ ఇస్తే కాంగ్రెస్ సెల్ఫ్ గోల్ వేసుకున్నట్లే అన్న ఒక వాదన కూడా వినిపిస్తుంది. ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ విజయం సాధించడానికి కూడా అవకాశం ఇచ్చినట్లే అనేది కూడా కొందరు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయాలు కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఖమ్మం లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో తెలియాలంటే మాత్రం మరో 4-5 రోజులు ఆగాల్సిందే. ఎందుకంటే పార్టీ శ్రేణులు ఆ దిశగా ఇప్పటికే చర్చలు జరుపుతున్నారు. మరి ఖమ్మం సంబంధించినటువంటి హస్తం టికెట్ స్థానికేతరుడికి ఇస్తారా లేదా అనేది కూడా, కొంత జిల్లా నాయకులకే ఇస్తారా అనేది కూడా కొంత ఆసక్తికరంగా మారింది. మరోవైపు పెండింగ్లో స్థానాలపైన కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే రాష్ట్రంలో 17కు గాను కొంత ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ నియోజకవర్గాలకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అధికారికంగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. వారి పేర్లను 2-3 రోజుల్లోనే ప్రకటించే అవకాశాలు ఉన్నట్టు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి కూడా త్వరలోనే ఢిల్లీకి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీతో ఆయన చర్చించిన తర్వాత ఆ 3 స్థానాలకు కూడా అభ్యర్థులను ఖరారు చేసే అవకాశాలు ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికే గత సిఈసి మీటింగ్లో కానీ అంతకుముందు జరిగినప్పుడు కూడా ఖమ్మం డిస్కషన్స్ వచ్చినప్పుడు కూడా కొంత డిస్కషన్స్ చేసి కొంత పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే డెసిషన్ తీసుకునే పరిస్థితిలో చివరి వరకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆచితూచి వ్యవహరిస్తుంది. మరోవైపు ఫ్లాష్ సర్వేలు నిర్వహిస్తుంది, గెలుపు గుర్రాలని, అట్లాగే సామాజిక సమీకరణాలని, మరోవైపు తెర మీదకి బీసీ నినాదం కూడా తెర మీదకి తీసుకొస్తున్నారు. కొంతమంది బీసీ నేతలు కూడా తమకే టికెట్ అంటూ కూడా ధీమాగా ఉన్నారు. మరోవైపు ఇవ్వాలనే డిమాండ్ కూడా కొంత తెలంగాణ రాజకీయాల్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి కూడా ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మ్ అంటున్నారు. మరోవైపు వివిసి రాజేంద్ర ప్రసాద్ ఆయన కన్ఫర్మ్ అంటున్నారు. ఇట్లా రోజుకో పేరు, రోజుకో చర్చ జరుగుతున్నటువంటి సందర్భంగా ఖమ్మం రాజకీయాలు కొంత వినూత్నంగా ముందుకు కదులుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం జిల్లాలో పూర్తిగా ఆధిపత్యం చెలాయిస్తున్నాడు. తెల్లం వెంకట్రావు ఒకే ఒక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేని కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి ఇవాళ ఖమ్మం ఉమ్మడి 10 అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలు కూడా కొంత కాంగ్రెస్ ఖాతాలో వేసుకుని ఖచ్చితంగా ఖమ్మం జిల్లా నుంచి అసెంబ్లీ గేటును బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఒకరు కూడా తాకనివ్వను అని ఏదైతే మంత్రి పొంగులేటి చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో వాటి మీద ఇవాళ కన్ఫైన్ అవుతూ ఆ ఉన్న తెల్లం వెంకట్రావును కూడా ఇవాళ కాంగ్రెస్లో కలుపుకొని ఒక్క బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా లేనటువంటి జిల్లాగా ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో మాట నిలిపి కొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జెండా రెపరెపలాడించినటువంటి పొంగులేటి ఫ్యామిలీకి ఇవ్వాలా టికెట్, లేదంటే ఇవాళ భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి సతీమణిగా ఉన్నటువంటి నందినికి టికెట్ ఇవ్వాలా? ఈ రెండింటి మీద కొంత హోరాహోరీ చర్చ సిఈసీలో నడుస్తుంది. బీసీ ఈక్వేషన్ ఒకటి తెర మీద నడుస్తుంది. లోకేష్ యాదవ్ పేరు కూడా కొంత ప్రచారంలో ఉంది. ఆయన కూడా అత్యంత ధీమాగా ఉన్నాడు, కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాడు. మరోవైపు ఇవాళ తెర మీదకి రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా మండవ వెంకటేశ్వరరావు పేరును తెర మీద తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఒకవేళ మండవ వెంకటేశ్వరరావు టికెట్ ఇస్తే అక్కడ కమ్మ సామాజిక వర్గం నేతలు ఎక్కువగా ఉన్నారు, కమ్మ సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉంటారు. ఆ బేసిస్తోనే ఇప్పటికే కుసుమ కుమార్ పేరు కూడా ప్రముఖంగా వినిపించింది ఖమ్మం జిల్లా టికెట్ పైన. మరి ఇప్పుడు ఎవరికి టికెట్ దక్కుతుందనే చర్చలు జరుగుతున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుంది, ఎవరు గెలుపొందే గెలుపు గుర్రం ఎవరనేది ఇవాళ సీరియస్గా అన్వేషణ అయితే కొనసాగుతుంది. 1-2 రోజుల్లోనే ఖమ్మం పైన కూడా పీఠమూడి వీడి క్లారిటీ వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. సో ఖమ్మం జిల్లా నుంచి ఎవరు ఎంపీగా అయ్యే అవకాశం ఉంది, ఎవరికి టికెట్ దక్కే అవకాశం ఉందో మీ రాజకీయ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.